హలో అండి, welcome back to my channel Indu tech Telugu channel. So నా వీడియోని కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే please subscribe to my channel. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి అండ్ డబల్ ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే ఐటమ్ అనేసి. అండ్ మనం స్ట్రీట్ స్టైల్లో మనం నూడిల్స్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేద్దామా. సో చూసారు కదా, ఇది మనకు కిరాణా స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ నేను బయట తీసుకొచ్చాను. అండ్ వీట్ నూడిల్స్ అనమాట. సో ఇవి నేను వచ్చేసి ఒక రెండు అయితే తీసుకున్నాను. సో చూసారు కదా, స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసుకొని దాంట్లో మనం ఒక 3 లీటర్ వాటర్ దాకా మనం యాడ్ చేసుకోవాలి. సో దాంట్లో ఒక 1 table spoon and oil add చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 1 table spoon and rock salt అయితే యాడ్ చేసేసాను. సో యాడ్ చేసేసి మూత అయితే పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ అయితే బాగా మరిగించేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా, I mean wheat noodles అనమాట. సో అవి వచ్చేసి మనం ఆ వాటర్లో రెండింటిని వేసేసుకొని, సో చూసారు కదా, నెక్స్ట్ మూత పెట్టేసుకొని మనం ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. సో ఫ్లేమ్లో అయితే ఉంచొద్దు. సో బాగా వాటర్ అయితే బాగా మరిగిన తర్వాత ఏం చేయాలంటే మనం మూత పెట్టేసుకొని అండ్ గిన్నె మీద మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. సో ఇంకా మనం కింద స్టవ్ ఫ్లేమ్ అయితే ఉంచాల్సిన అవసరం లేదు. ఒక 10 మినిట్స్ కనుక మనం పక్కన పెట్టుకున్నామంటే మన నూడిల్స్ అనేవి, ప్లెయిన్ నూడిల్స్ అనేవి ఇట్టే రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయినాయి. సో నేను ఆల్రెడీ స్టవ్ అయితే కట్టేసాను. 2 పొంగులు రానిచ్చేసి స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మనకు స్ట్రక్చర్ ఎలా రావాలి అంటే మనకు పట్టుకోగానే ఒక నూడిల్స్ పట్టుకోగానే ఏమవ్వాలంటే అది రెండుగా అవ్వాలి. సో అలా ఆ సమయంలో ఉన్నప్పుడు మనం నూడిల్స్ అయితే కిందికి దింపేసుకోవాలి. సో వాటర్ అన్నీ కింద పోసేసుకొని సో వాటిని అయితే పక్కకైతే తీసేసుకోవాలి, వడకట్టేసుకోవాలన్నమాట. సో నూడిల్స్ అయితే మనకు పర్ఫెక్ట్గా ప్లెయిన్ నూడిల్స్ అయితే అయిపోతాయి. సో ఉడికిపోయింది కాబట్టి చూసారు కదా, నేనైతే పక్కకైతే తీసేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో అనేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మనం వేసేసుకొని మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం వీటిని పక్కన పెట్టేసుకున్నామంటే ప్లెయిన్ నూడిల్స్ అయితే మనకు రెడీ అయిపోతాయి. అచ్చం స్ట్రీట్ స్టైల్లో మనమైతే నూడిల్స్ చేసుకోబోతున్నాం. సో బయట తెచ్చుకొని తినడం అంత హెల్దీ కాదు కదా. సో హెల్దీగా మనం ఇంట్లోనే నూడిల్స్ అనేది ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఫస్ట్ క్యాబేజ్, అండ్ క్యాబేజ్ని అయితే నేను పొడవుగా సన్నగా తరుక్కున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ అండ్ నెక్స్ట్ క్యారెట్ and ఒక పచ్చిమిర్చి అండ్ 3 ఎగ్స్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. నూడిల్స్కి తగ్గట్టు మీరు ఎగ్స్ అయితే యాడ్ చేసుకోండి. సో దీనికోసం మనం కొంచెం పెద్ద కడాయి అయితే పెట్టుకోవాలి. సో ఏంటంటే చిన్న కడాయి అయితే మనం మిక్స్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో చూసారు కదా, బాండి అయితే పెట్టేసుకున్నాను. సో దాంట్లో 3 ఎగ్స్ అయితే పగలు కొట్టేసుకున్నాను. సో మనం వేసిన వెంటనే దాన్ని మాత్రం మనం కదిలించొద్దు. కొంచెం ఏంటంటే ఆమ్లెట్లా అయిందంటే సో మనకు పీసెస్ పీసెస్ అనేది చాలా బాగా కనిపిస్తాయి. ఆ పీసెస్ అనేది నూడిల్స్లో తగులుతుంటే చాలా ఎమ్మీగా ఉంటుంది కదా. సో ఏంటంటే ఒక 10 నిమిషాలు మనం ఆమ్లెట్లా అయిపోయిందంటే దాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నామంటే సో నూడిల్స్లో ప్రతి స్పూన్కి మనకి ఎగ్ అయితే వస్తుంది. సో చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యాబేజ్, క్యారెట్, క్యాబేజీ రెండు యాడ్ చేసుకొని సో మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వాటిని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా కానీ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. నూడిల్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, జెంట్స్ కానివ్వండి. సో లెగిసిన నుంచి బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో చాలామంది తింటూనే ఉంటారు కదా. సో మనం ఈజీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని తినేసేద్దాం. సో చూసారు కదా, క్యారెట్ అండ్ ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయినాక దాంట్లో మనం క్యాబేజ్ అనేది వేసుకొని దాన్ని కూడా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మనం మరీ ఎక్కువగా దాన్ని ఫ్రై చేసుకోకూడదు, లైట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కనుక యాడ్ చేసుకున్నామంటే మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది. సో చూసారు కదా, ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయినాక సో నెక్స్ట్ మనం ఆల్రెడీ ప్లెయిన్ నూడిల్స్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లెయిన్ నూడిల్స్ అనేవి మనం ఇందులో యాడ్ చేసుకోవడమే. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మనం ఆల్రెడీ ప్లెయిన్ నూడిల్స్ ఒక 1 అవర్ ముందే మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. సో ఆ ప్లెయిన్ నూడిల్స్ అయితే ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత అండ్ ఒక 1 tea spoon red chilli powder and ఒక tea spoon salt. So next వచ్చేసి గరం మసాలా అండ్ కొంచెం సోయా సాస్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం రెడ్ చిల్లీ సాస్. సో కొంచెం అంటే కొంచెం అజినోమోటో కూడా యాడ్ చేశాను. అంటే స్ట్రీట్ స్టైల్ మనకు రావాలి, టేస్ట్ రావాలి కాబట్టి. సో 1/2 టీ స్పూన్ అజినోమోటో కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా మిక్స్ అయితే చేశాను. సో చూసారు కదా ఎలా మిక్స్ చేశానో. సో మీరు కూడా అలా మిక్స్ చేసుకొని కొంచెం విరిగిపోకుండా నూడిల్స్ అనేది మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత మనం దాన్ని లో ఫ్లేమ్లో, అంటే చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి మనం దాన్ని అయితే వేడి చేసుకోవాలండి. సో హై ఫ్లేమ్ పెట్టారంటే ఏమవుతుందంటే విరిగిపోతుంది. సో చూసారు కదా, మొత్తం నేను బాగా మిక్స్ అయితే చేసుకున్నాను. ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. సో చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి ఎగ్ నూడిల్స్ అనేది. సో మనం స్ట్రీట్ స్టైల్లో లానే ఉంటుంది. సో మనం వేసుకోవాల్సినవి అన్నీ వేసుకుంటే మనం స్ట్రీట్ స్టైల్ ఫుడ్ ఎక్కడ బాగుంటుందండి చెప్పండి. సో మనం ఇంట్లో ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా హ్యాపీగా సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. అండ్ కుశల్ బాబు కూడా తిన్నాడు. సో ఏంటంటే నేను కారం కొంచెం వేసాను. సో కుశల్ బాబు ఉన్నాడు కాబట్టి కుశల్ బాబు కోసం చాలా లైట్గా అయితే వేసుకున్నాను. సో మీరు రుచికి తగ్గట్టు సాల్ట్ కానీ అండ్ పెప్పర్ కానీ అండ్ గరం మసాలా, నూడిల్స్ మసాలా సంథింగ్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని మంచిగా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ కింద తినేయచ్చు అండ్ ఈవినింగ్ స్నాక్స్ కింద తినేయచ్చు. నేనైతే డిన్నర్ టైంలో చేశాను నైట్. సో చూసారు కదా, మన యమ్మీ యమ్మీ నూడిల్స్ అయినా అయితే రెడీ అయిపోయింది. సో సర్వ్ చేసేసుకొని హ్యాపీగా తినేస్తాం. దీంట్లోకి కొంచెం అంటే కొంచెం ఆనియన్ స్వీస్ చేసుకొని ఆనియన్ కనుక పెట్టేసుకొని ఒక్క లెమన్ కనుక స్వీస్ చేసుకొని తిన్నామంటే యమ్మీ యమ్మీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. సో ఎలా ఉంది నా వీడియో, మీకు నచ్చిందా? సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye. In all of you. కంపల్సరీగా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పేసేయండి. Thank you for watching. Bye bye. Please subscribe to my channel. Bye bye.